హాయ్ ఫ్రెండ్స్, నేనైతే dondakayapachadi చేయడానికి మా చెట్టు దొండకాయలు అయితే కోస్తున్నా అండి. మా పాపకైతే dondakayapachadi అంటే చాలా ఇష్టము. ఆమె అడుగుతుంది, ఆమె కోసం అయితే ఈ పచ్చడి చేయడానికి మా చెట్టు కాయలు అయితే కోస్తున్నా. ఇలా ఆర్గానిక్గా పండించుకున్న వెజిటేబుల్స్ అయితే హెల్త్కి చాలా మంచిదండి. అప్పటికప్పుడు ఫ్రెష్గా తెంపుకొని పచ్చడి చేసుకుంటే అయితే సూపర్ టేస్ట్గా ఉంటుంది. ఇది ఇక్కడ ఒకటి ఉంది, ఇది తెంపు. చూడండి మాకు ఎన్ని దొండకాయలు వెళ్ళినాయో. ఆర్గానిక్గా పండించుకున్న దొండకాయలు అండి ఇవి. హెల్త్కి అయితే చాలా మంచిది. మీరు కూడా ఆర్గానిక్గా పండించుకోవడానికి ట్రై చేయండి.